ప్రకాశం జిల్లా కందుకూరులో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆర్య వైశ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విగ్రహాన్ని స్థానిక MLA Inturi Nageswararao, Nellore MP Vemireddy Prabhakar Reddy ఆవిష్కరించారు. తన ప్రాణాల్ని పణంగా పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. పొట్టి శ్రీరాములు లాంటి గొప్ప వ్యక్తి విగ్రహావిష్కరణలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నారని ఎంపీ vemireddy prabhakar reddy అన్నారు. విగ్రహాన్ని ఏర్పాటు చేయడం వల్ల ఆయన గొప్పతనాన్ని భావితరాలకు తెలియజేయడమే అన్నారు.
అని చెప్పి ముందుకు వచ్చి ఇంజనీరింగ్ చదువుకొని మామూలు సాధారణమైన వ్యక్తిగా 58 రోజులు ఈ రాష్ట్రం కోసం అతని చావును కూడా మన రాష్ట్ర ప్రజల కోసం తెగించినటువంటి మహానుభావుడి కాంస్య విగ్రహం మన కందుకూరు నియోజకవర్గంలో నడిబొడ్డులో ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఆ కాంస్య విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము అదృష్టంగా భావిస్తూ, ఇందాక సోదరుడు చెప్పాడు, మన ప్రాంతంలోనే కనిగిరి ప్రాంత వాసిగా పొట్టి శ్రీరాములు గారు, నేను కూడా మన అదే కనిగిరి ప్రాంతాన్ని పడమటిపల్లి గ్రామానికి సంబంధించిన వ్యక్తి. ఈ ప్రాంతంలో అటువంటి మహనీయులు జన్మించడం మన అందరం కూడా గర్వించాల్సిన విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మనందరం కూడా మీరంతా ఒక కమిట్మెంట్తో ఈ రాష్ట్ర అభివృద్ధి కోరుకోవాలి, ఈ రాష్ట్రంలో వ్యాపారస్తులు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తే ఈ రాష్ట్రం బాగుపడుద్దని చెప్పి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించినందుకు ముందుగా మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటూ.
ఆ గొప్ప వ్యక్తిని మనందరం కలిసి ఇటువంటి మంచి విగ్రహం మనం ఈరోజు పెట్టాలా అని చెప్పి వాళ్ళు డిసిషన్ తీసుకోవడం, ఆ నిర్ణయం మీద మేము రావడం, నాకు వైశ్యులకు సంబంధించింది ఏది ఉన్నా ఖచ్చితంగా పిలిస్తే వస్తాను. ఎందుకంటే అంత నమ్మకం, నాకంత నమ్మకం. నెల్లూరులో కూడా టౌన్లో ఏ కార్యక్రమం ఉన్నా పిలిచారంటే ఖచ్చితంగా వస్తాననే చెప్తా. రెండోది, ఏ భక్తి కార్యక్రమం చేసినా మేము వాళ్ళందరూ మా ముందుంటారు, మేము వస్తాం సార్. వాలంటీర్స్గా ముందొచ్చి డబ్బున్నోళ్ళు, చాలా పెద్ద మనుషులు కూడా ఏది చూడకుండా భక్తి జ్ఞానంతోనే వచ్చి అక్కడ మామూలు ఒక మనిషి లాగానే వాళ్ళు మనం చెప్పిన పని చేస్తూ చాలా గొప్ప వ్యక్తులు.
ముఖ్య అతిథులందరూ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు.